శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే పదకొండవ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే ఆర్థిక పరిస్థితి అనేది సంతృప్తికరంగా ఉండబోతోంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు రేపటి రోజున బాధ్యతలు పెరిగే అవకాశం అధికంగా కనిపిస్తోంది. కుటుంబ పెద్దల సహకారం అనేది మీకు రేపటి రోజున లభించబోతూ ఉంది. నూతన అవకాశాలతో మీరైతే మీ ఆదాయాన్ని పెంచుకుంటారు. ముఖ్యంగా మీ కష్టానికి తగిన ప్రతిఫలం అయితే రేపటి రోజున తప్పకుండా పొందుతారు. భూముల విషయంలో వివాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యాపారులకు మంచి సమయం అనేది సాగబోతోంది. భాగస్వామ్యుల మధ్య అవగాహన బాగా పెరుగుతుంది. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. మీకు రేపటి రోజున మీరు చేసే పనులలో విజయాలు పొందబోతూ ఉన్నారు. నూతన వ్యక్తుల పరిచయం అనేది మీకు రేపటి రోజున పొందబోతోంది. వారి ద్వారా మీకు లాభదాయకమైనటువంటి ఒక పని అనేది జరగబోతూ ఉంది. ఆర్థిక పరంగా చూసుకుంటే గనుక మీకు ఉండే ఖర్చులను మీరైతే అధిగమిస్తారు. మీరు చక్కటి ప్రణాళికలతో మీ డబ్బులను ఖర్చు చేస్తారు. దాని వలన మీ యొక్క ధనం అనేది ఎక్కువగా ఖర్చు కాదు. రేపటి రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ఆగిపోయిన పనులను మీరైతే ప్రారంభించడానికి ప్రయత్నం చేస్తారు. మీకు ఎప్పటి నుండో రావాల్సినటువంటి డబ్బులు మీకు వచ్చే అవకాశం అనేది రేపటి రోజున కనిపిస్తోంది. ఇక అలాగే మీతో దూరమైనటువంటి మిత్రులు కూడా మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటారు. ఒక శక్తివంతమైనటువంటి రోజుగా ఈ రోజు ఉండబోతోంది. మీకు సమయం చాలా అనుకూలంగా మారుతుంది. మీ ఆలోచనల ద్వారా కెరియర్లో మంచి వృద్ధిని మీరైతే సాధించబోతున్నారు. మీరు చేసేటటువంటి వృత్తిలో మీకు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు పరిచయం కాబోతూ ఉన్నారు. ఇక ఆరోగ్య సమస్యల నుంచి మేషరాశి వారు బయటపడతారు. దూరమైన స్నేహితుల నుండి మీకు ఫోన్ కాల్స్ వచ్చే అవకాశం కనిపిస్తోంది. వ్యాపారం చేసేవారికి మీ వ్యాపారం అనేది చక్కగా సాగుతోంది. మీ బిజినెస్కు సంబంధించినటువంటి వస్తువులను మీరు కొనేటటువంటి ప్రయత్నం చేయనున్నారు. ఇక రేపటి రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. మీకు మీ జీవిత భాగస్వామికి పట్ల చక్కటి ప్రేమానురాగాలు పెరుగుతాయి. వారి ప్రేమలో మీరు మునిగిపోతారు. కొన్ని విషయాలైతే మిమ్మల్ని ఆనందింపజేస్తాయి. దాని ద్వారా మీరు ఈరోజు ఉన్నటువంటి ఒత్తిడి నుండి బయటపడతారు. రేపటి రోజున మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.